Hello friends, welcome to Padma Nadiminti Tales. మొన్న మనం చెప్పుకున్నాం కదా, మనలో కొన్ని చెడ్డ అలవాట్లు అని కొన్ని చెప్పాను కదా, ఇవాళ మిగిలినవి చెప్తాను. మనలో ఉన్న చెడ్డ అలవాట్లు మనం తీసేస్తే మనం ఎంత సుఖంగా ఉండగలుగుతాం, ఎంత సంతోషంగా ఉండగలుగుతాం. ఆ టాపిక్ గురించి మొన్న బద్ధకం దాకా చెప్పాను, మిగిలినవి ఇవాళ చెప్తాను. స్కిప్ చేయకుండా వినండి, యాజ్ it ఈస్గా మన పొడుపు కథ ఉంటుంది. ఓకే, చలో వీడియోలోకి. బద్ధకం తర్వాత సోషల్ మీడియా. నిజమండి, బద్ధకిష్లకి, ఒళ్ళు వంగని వాళ్ళకి, తర్వాత పోస్ట్పోన్ చేసే వాళ్ళకి చాలా హాయిగా ఉంటుంది ఈ సోషల్ మీడియా అంటే. ఏంటంటే అలా పట్టుకుంటారు, యూట్యూబ్ నొక్కుతూ ఉంటారు, ఫేస్బుక్ చూస్తారు, ఇన్స్టాగ్రామ్కి వెళ్తారు, వీటితో టైం పాస్ చేస్తారు. పోనీ ఏమన్నా మనకు ఉపయోగించేది, మన జనరల్ నాలెడ్జ్ పెంచేదో, మన నాలెడ్జ్ పెంచేదో, మన ఇంట్లో ఏదైనా పని చేసుకుందికి కొన్ని కొన్ని చూస్తుంటే కొన్ని కొన్ని పనులు మన వల్ల కావు. యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు, గూగుల్లో సెర్చ్ చేసి చేసుకోవచ్చు. అలాంటి పనులు చేస్తారా? చేయరు. పడుకొని హాయిగా సోషల్ మీడియా నుండి సెర్చ్ చేస్తూనే ఉంటారు. కానీ సోషల్ మీడియాని కూడా మనం అనడానికి లేదండి. సోషల్ అందులో మంచి ఇస్తాడు, చెడు ఇస్తాడు. కానీ మనం అయితే మీరు అడగచ్చు, మీరు కూడా యూట్యూబ్లో పెడుతున్నారు కదా, మేము కూడా చూడమంటున్నారు అంటే చూడండి. కానీ ఎంతసేపు చెప్తున్నాను నేను, మహా అయితే 10-15 నిమిషాలు లోపల చెప్తున్నాను. అందుకని రోజంతా అదే కూర్చుంటూ చూస్తూ ఉండమని లేదు కదా. మీ టైం దొరికినప్పుడు అది కూడాను ఎప్పుడో 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, మ్యాక్సిమం 15 నిమిషాలు లోపునే 12 నిమిషాలు, 10 నిమిషాలు పెడతాను. అంటే ఇలాంటివి పెడితే ఏంటంటే మనలో మార్పు వస్తుంది మేము చెప్తున్నాం తప్పితే వేరే ఏమీ కాదు. అదే మీరు అక్కర్లేని సినిమాల గురించి లేకపోతే రాజకీయాల గురించి చూసినందువల్ల లాభం ఏంటో అవి చూడండి. కానీ ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకోండి. ఓకే, అయిపోయింది, నా టైం అయిపోయింది, ఇంతకన్నా ఎంత ఇంపార్టెంట్ న్యూస్ వచ్చినా రేపు చూస్తాను అంతే, ఇవాళ చూడను అని కట్ చేసేయాలి. అయితే ఈ సోషల్ మీడియా చూడడానికి ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకోండి. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మీకు టైం ఉన్న ఖాళీ ఉన్నప్పుడు ఇంట్లో పని కానీ, ఆఫీస్లో పని కానీ, లేదంటే ఇంటికి వచ్చి గెస్ట్లు, చుట్టాలు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అలాంటప్పుడు వాటిని వదిలేయాలి. వాళ్ళున్నా మన పని మనం చేసుకుంటూ ఉంటే చాలా అసహ్యకరంగా ఉంటుంది మన ప్రవర్తన. కాబట్టి ఒక టైం ఫిక్స్ చేసుకుని ఇంతే అరగంట గంట చూస్తే కదా అయిపోయింది. లేదా పొద్దున్న అరగంట, సాయంత్రం అరగంట, మీ టైంని బట్టి ఇంట్లో ముఖ్యమైనవన్నీ వదిలేసి కాదు, ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకున్నారనుకోండి, సోషల్ మీడియాతో ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, ఇంట్లో అందరికీ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అర్ధరాత్రి దాకా పడుకోకపోవటం. దానికి ఏమిటంటారండి, పట్టని వాళ్ళు నిద్ర కొంత ఏజ్ వచ్చో, కొంచెం అనారోగ్యాల వల్ల, కొంతమంది నిద్ర తగ్గిపోయో పట్టకపోలేదంటే అది వేరే ఉంది. కొంతమంది అలా కాదండి, పిల్లలు యూత్ను ఆ ఫోన్లో ఏం మిస్ అయిపోతామని ఫోన్ ఇలా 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 తిప్పుతూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. పొద్దున్న లేచి కళ్ళు తిరుగుతున్నాయి, బుర్ర తిరుగుతుంది, తలనొప్పి వచ్చింది, ఒళ్ళు నొప్పులు వచ్చాయి, ఇవన్నీ కంప్లైంట్లు వస్తుంటాయి. ఎందువల్ల? అర్ధరాత్రి దాకా పడుకోకపోవడం వల్ల.
ఈ నిద్ర పట్టలేదని రాత్రి 2-3 గంటల దాకా ఫోన్లు చూడడం, టీవీలు చూడడం, సినిమాలు చూడడం ఏవో చేస్తారు. వీకెండ్స్ అంటే ఓకే ఒప్పుకున్నాం, వర్కింగ్ డేస్లో చూడకూడదు. పొద్దున 8 గంటలకు లేస్తారు, వీళ్ళు ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తే ఆఫీస్కి లేటుగా వెళ్తారు. ఎవడండి రోజు ఆఫీస్కి లేటుగా వెళ్తే ఉన్న ఉద్యోగాన్ని పీకి పారేస్తారు. మళ్ళీ నీ బతుకేంటి, మొదటి నుంచి ఉద్యోగాలు వెతుక్కోవడం. అదేను ఆడవాళ్ళమైనా అంతేనండి. ఒకరోజు మీరు లేటు, ఒకరు ఎప్పుడో ఒంట్లో బాగోలేదు లేటుగా లేస్తే అర్థం ఉంది. రోజు మీరు మీ ఇంటి మొత్తం సంసారం అంతా మీ భుజస్కంధాల మీద ఉంటే మీరు లేటుగా లేస్తే ఎక్కడవుతుందండి? హెల్త్ బాగోలేదు ఓకే, రోజు రాత్రి రాత్రి దాకా ఫోన్లో మాట్లాడడం, ఫోన్లో చూస్తూ కూర్చోవడం, పొద్దున్నే 7కి 8కి 9కి కూడా లేచిన ఆడవాళ్ళు ఉన్నారు. ఈ పిల్లలకి రోజు స్విగ్గీలో ఆర్డర్లు పెట్టేయడం, డబ్బాలు ఇచ్చేయడం, లేదు భర్తకైతే ఆఫీసులో తినేయండి అనడం, లేదు తనకి కూడా ఏ స్విగ్గీయో ఆర్డర్ పెట్టడం. దీనివల్ల ఎంతండి డబ్బులు పోతాయి, హెల్త్ పోతుంది, మెంటల్ టెన్షను ఎన్ని ఉంటాయి. దానికన్నా early bed and early wake up అని తొందరగా పడుకొని తొందరగా లేవడం చేసుకున్నాం అనుకోండి, ఎంత ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆడవాళ్ళు ముఖ్యం అంటే మగవాళ్ళు చెయ్యొద్దా, పిల్లలు మగవాళ్ళు అందరికీ ముఖ్యమేనండి. ఆడవాళ్ళు నన్ను మనం ఏంటంటే అందరికన్నా ఒక గంట అరగంట ముందు లేచామనుకోండి ఇల్లుని ప్రశాంతంగా ఉంచగలుగుతాం. మనమే అందరికన్నా లేటుగా లేచి కొంతమంది ఉంటారు చూడండి, ఇలా రకరకాల ఆడవాళ్ళు కూడా ఉంటారండి. ఎంత ఉద్యోగాలు చేసిన వాళ్ళు, చెయ్యని వాళ్ళు అందరూ అలాగే ఉన్నారు. దానివల్ల ఏంటంటే ఎంతో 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 నష్టపోతాం. పిల్లలకి కూడా తల్లి మీద ప్రేమ, నమ్మకం అన్నీ పోతాయండి. తల్లి అనేది ఒక బాధ్యతగా పెంచాలి. తన ఇంట్లో పిల్లలైనా భర్త అయినా ఇంట్లో సంసారమైనా నడవాలంటే ముందు ఆడదాని చేతిలోనే ఉంది. ఆడదే నిర్లక్ష్యం చేసినప్పుడు ఇంక మొగాడు ఏం చేయగలుగుతాడండి? మొగాడు ఎంత కరెక్ట్గా పద్ధతి మీద ఉన్నా ఆడది కూడా కరెక్ట్గా పద్ధతి మీద ఉంటేనే ఆ సంసారం చాలా చక్కగా నడుస్తుంది. మా చిన్నప్పుడు అండి మా అమ్మ వాళ్ళు పొద్దున సూర్యోదయం కాకుండా నిద్ర లేపేసేవారు. మా మేనమామ గారి ఇంట్లో కొన్నాళ్ళు చదువుకున్నాను నేను. అతను 5:30 రేడియో పెట్టేసి ఫ్యాన్లు కట్టేసి, రేడియోలో అప్పట్లో మన టీవీలు లేవు కదా, రేడియోలో సుప్రభాతాలు వస్తే పెద్ద సౌండ్ పెట్టేసేవాడు. లేచి దాకా లేండి లేండి, ఇంకా లేవ మొహం మీద నీళ్ళు చల్లేవాడు. ఇలా రకరకాల అంటే మమ్మల్ని లేపడానికి ఆ అలవాటు మాకు ఇప్పటికీ కూడానండి. మా మేనమామ గారు చేసిన అలవాటు ఇప్పటికి కూడా పడుకుంటే ఇప్పుడిప్పుడు ఇంకా 6, 6:15 దాకా పడుకుంటున్నాం, కానీ అది కూడా ఒక్కో రోజు 5, 5:30కే లేచిపోతాం. ఆ మ్యాక్సిమం 6:30 దాటనివ్వమండి టైం. ఎప్పుడో హెల్త్ బాగోలేకపోతేనో మరీ చికాకుగా ఉంటే తప్ప. చేయడం వల్ల ఏంటంటే ఈ రోజు దాకా మేము హెల్తీగానే ఉన్నామండి. ఇంత వయసు వచ్చినా హెల్తీగా ఉన్నాం, మా పనులు మేము చేసుకున్నాం, ఎవ్వరూ మాకు వచ్చి అయితే నేను ఇంకొక నా ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తానండి. నేను ఏంటంటే ఇదివరకు 9:30 10 పడుకుని పోయేదాన్ని, రాత్రి 9:30 10 పడుకుని పోయి ఈ టైం లేదు. ఈ యూట్యూబ్ పెట్టిన కొత్తల్లోని మొన్నటిదాకా ఇంచుమించుగాను కొత్తలోని ఈ మోజు కదా, అప్పుడు రాత్రి రికార్డింగ్ చేయడము, ఎడిటింగ్ చేయడము, ఇవన్నీ చేసి చేసి రాసి రాత్రి 11, 12, 12:30 దాకా కూర్చునేసారు కదా. మా వారు అరుస్తూ ఉండేవారు, నువ్వు తొందరగా పడుకొని పొద్దున్న చేసుకోని. కానీ ఏమిటో అది ఆత్రం అన్నమాట, చేస్తాను. చేసేసరికి ఏమైతే నిద్ర పట్టడం మానేసింది. దానివల్ల ఎంతో అన్ని హెల్త్ ఇష్యూలు ఎన్ని రావాలో అన్నీ వచ్చాయి. ఇప్పుడు ఏమిటో తర్వాత ఏమిటైంది, మెల్లిమెల్లిగా నిద్ర మాత్రలు అలవాటు, దానివల్ల కూడా నష్టమే కదా. ఇప్పుడు నేను మళ్ళీ నా రొటీన్ అంతా మార్చుకున్నానండి. డే టైంలో రికార్డింగ్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం అన్నీ చేసుకుంటాను. చక్కగా నైట్ 9:30, 10కి మాకు చెప్పాను కదా, మాకు రేడియో అలవాటు బాగా ఉంది. చక్కగా పాత పాటలు వస్తాయి, 9 to 11 దాకా పాత పాటలు వస్తాయి. ఆ రేడియో స్టేషన్స్ మార్చుకుంటూ నేను పాత పాటలు వింటూ ఎప్పుడు అయిపోతాయో పాటలు తెలియదు, మంచి నిద్రలో గడిపోతాను. అందుకే పొద్దున్న లేసి నాకేం చికాకు ప్రాబ్లము ఏమీ ఉండదు. దీనివల్ల నేను నిద్ర మాత్రలు అలవాటు చేసుకోవాల్సి వచ్చిందంత స్టేజ్కి వెళ్ళానంటే నాకు చాలా భయం కూడా వేసింది. అయ్యో నిద్ర మాత్రలు వేసేసుకుంటున్నాను, హెల్త్ ఏమన్నా, హెల్త్ ఇప్పుడు ప్రాణం పోతుందంటే భయం ఉండదండి, మంచం మీద పడతామేమో అని భయంకి. అందుకు మళ్ళీ నా రొటీన్ అంతా నా పాతగా ఎలా ఉండేదానో అలా మార్చుకున్నాను. అలా మీరు కూడా ప్రయత్నం చెయ్యండి. నేను అది మార్చుకున్నాను, ఇది మార్చుకున్నాను. ముందు చెడ్డగా వెళ్ళాను 12, 1 గంట దాకాను, మళ్ళీ నా టైంకి నేను వచ్చాను. ఇప్పుడు విన్న పెద్దవాళ్ళందరూ కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చెయ్యండి, హెల్త్ కాపాడుకోండి. నెక్స్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం. అంటే చాలామంది అండి కూర్చున్నామా తిన్నామా, టీవీలు వచ్చి ఫోన్లు వచ్చాకనండి మనలో బాగా మార్పు వచ్చింది. నేను కూడా ఆ మధ్యలో ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు, సంవత్సరాలు ఎన్ని రోజులు వాకింగ్ మానేశాను. ఫోను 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 ఫోన్ పట్టుకోవడం, పడుకోవడం, కూర్చోవడం, చూడడం, లేకపోతే ఏదో వంట కూడా ఏదో రా బాబోయ్ అని తిట్టుకుంటూ చేయడం, లేదా ఇంట్లో పనులన్నీ వచ్చేసాయి. నాకే ఓ రోజు ఉన్నట్టుండి చాలా చికాకేసింది. ఈ టీవీ పెట్టుకుని కూర్చుంటున్నాను, ఈ సీరియల్స్ అని కూర్చుంటున్నాను, ఈ వంట సరిగ్గా వండట్లేదు, ఇంట్లో పని లేదు, ఇల్లంతా డస్టింగ్ లేదు, ఇల్లు అద్దంలా ఉండేది ఇలా అయిపోయింది. నేను రకరకాలుగా నేను ఆలోచించుకొని మా వారు అడిగారు, నువ్వు సరిగ్గా చూడడం మానేసాను టీవీ పూర్తిగాను చూడడం మానేసి, నువ్వు చూడట్లేదు కదా, కనెక్షన్ తీయించారు. మాకు 3-4 నెలలు దాటిపోయిందని ఇప్పుడు టీవీ కనెక్షన్ కూడా లేదు. చక్కగా టీవీ మీద చక్కటి గుడ్డ కప్పేసి ఉంచాను. ఎప్పుడో పిల్లలు వచ్చినప్పుడో, మళ్ళీ నాకు మూడు వచ్చినప్పుడో, నాకు నేను సెట్ అయిన తర్వాత, మూడు ఇన్ the sense నేను సెట్ అవ్వాలి. అంత సీరియల్స్కి ఎడిక్ట్ అయిపోయాను. ఆ సీరియల్స్ వల్ల హెల్త్ పాడవడం, వాటి గురించి ఆలోచించడం, పడుకున్నా ఇప్పుడు దేవుడి పుస్తకాలు పూజ చేస్తుంటే ఆ సీరియల్స్ కళ్ళ ముందు చూపిస్తున్నాయి, వాళ్ళ డైలాగులు వినిపిస్తున్నాయి. నా పూజ మీద నా కాన్సన్ట్రేషన్ తగ్గిపోయింది. అయితే ఇది ఇప్పటిదాకా నేను ఎవ్వరికీ చెప్పలేదు, ఈరోజు యూట్యూబ్లో ఫస్ట్ టైం చెప్తున్నాను. ఎందుకంటే ఆ సీరియల్స్ వల్ల ఏంటంటే మనసు బాగా పాడైపోతుంది.
కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. ఏ పని చేద్దామన్నా అయ్యో టైం అయిపోయిందేమో, టీవీ సీరియల్ అయిపోతుందేమో, ఎక్కడికి వెళ్ళినా ఎవరు వచ్చినా ఎవరన్నా వచ్చినా బాబా వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు, బాబా సీరియల్ అయిపోతుంది, సీరియల్ ఆ సీరియల్ అయిపోయిందో ఇలా అనుకోవడం. ఎక్కడికైనా వెళ్తా అయ్యి బాబాయ్ సీరియల్ పోయింది వాళ్ళు ఎలా చూస్తాం ఎలా చూస్తాం ఇలాగ అనుకోవడం. దానివల్ల చాలా నష్టపోయానండి. అందుకని దానివల్ల ఎక్సర్సైజులు మానేశాను, చెప్పొచ్చేదని వాకింగ్ మానేశాను, అన్నీ మానేశాను. దాంతో ఇప్పుడు నాకు రియలైజేషన్ వచ్చి నేను అన్నీ అవన్నీ నేను బ్యాక్ టు పెవిలియన్ అంటే ఇవన్నీ వెనక్కి నా జీవితం నేను మామూలుగా రొటీన్ చేసుకుంటూ టీవీ సీరియల్స్ మానేశాను పూర్తిగా. మా టీవీలో కనెక్షనే లేదు, ఇంక సీరియల్స్ చూసేది ఏమంటే ఏమీ చూడట్లేదు. నా ఎక్సర్సైజ్లు morning half an hour, evening half an hour కిందనే మా కిందనే వాకింగ్ చేస్తాను. ఒక్కో రోజు పని ఉందనుకోండి సాయంత్రం బయటికి వెళ్ళి వాకింగ్ చేసుకొచ్చేస్తూ ఉంటాను. ఇలా నా రొటీన్ నేను తెచ్చుకున్నాను మళ్ళీ నా జీవితాన్ని. ఎక్సర్సైజులు చేయాలి కంపల్సరీగానండి. ఎవ్వరు అంటారు మేము పెద్దవాళ్ళు నడవలేము, మా కాళ్ళు నొప్పులు. కాళ్ళు నొప్పులు అయితే మిమ్మల్ని పీటీ ఉషలో రన్నింగ్ చేయమంటలే కదా, స్లోగా నడవండి. మీరు కంటిన్యూగా నడలేరు. ఒక నాలుగు అడుగులు వేయండి కింద ఎక్కడో మీ కారిడార్లోనో మీ ఇంట్లోనో ఎక్కడో, ఇంట్లోనే నడవండి. ఇంకా నడవలేని వాళ్ళు ఇంట్లో కుర్చీ ఉంటుంది, కూర్చోండి, 5 నిమిషాలు కూర్చోండి, 2 నిమిషాలు కూర్చోండి, మళ్ళీ లేవండి, మళ్ళీ నడవండి, మళ్ళీ లేవండి. అలా కొన్నాళ్ళకి మీకు నడక వచ్చేస్తుంది, వాకింగ్ చేయగలుగుతారు, ఆరోగ్యం ఎంతో బాగుంటుంది, మన బాడీ ఎంతో తేలికవుతుంది. కాబట్టి కంపల్సరీగా అందరూ ఎక్సర్సైజులు మట్టుకు మానకండి. ఇన్ కేస్ మీకు అది కూడా చేత కాదు, యోగా చేసిన వాళ్ళు ఉంటారు, మెడిటేషన్ చేసిన వాళ్ళు, ఏది వీలైతే చేయండి. ఏది చేయకుండా మటుకు ఖాళీగా ఉండకండి. ఎంత బిజీగా ఉన్నానో, ఇప్పుడు నాకు 2 యూట్యూబ్ ఛానల్స్ నేను రన్ చేస్తున్నా, ఎంత బిజీ ఉంటానో మీ అందరికీ ఐడియా ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. అయినా కూడా నేను ఏ పని మానండి, నా బాడీ, నా ఒళ్ళు, నా హెల్త్ చూసుకుంటాను. ఇంట్లో ఎవ్వరికీ ఏ లోటు రానివ్వను. నా ఇల్లు నీట్గా పెట్టుకోవడం, సర్దుకోవడం, డస్టింగ్ చేస్తాను, ఈ పని చేస్తాను, ఎక్సర్సైజులు చేస్తాను, అన్నీ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు పెద్దవాళ్ళం అయిపోయాం, మనం ఏమీ చెయ్యలేమని కదా, అన్నీ మనం కూడా చేయగలం. అంటే వాడు పరిగెడుతూ చేస్తే మనం బంగురుకుంటూ చేస్తాం, అంతే తేడా, అంతకన్నా పెద్ద తేడా లేదు. నడుచుకుంటూ చేస్తాం అంతే తప్పితే వాళ్ళు చేసే పని మనము చేస్తాం. ఆ వయసులో మనం చేస్తాం, ఈ వయసులో నడుచుకుంటూ చేస్తున్నాం, ఇప్పుడు ఆ వయసులో వాళ్ళు పరిగెడుతూ పనిచేస్తున్నారు. దీనివల్ల అంటే మన హెల్త్ మనం కాపాడుకున్న వాళ్ళతో ఒకరి చేత చెప్పించుకోక్కర్లేదు. తిని కూర్చుంటున్నాం అందుకే నీకు ఒళ్ళు వస్తుంది, అందుకే నువ్వు ఈ స్వీట్లు తినేస్తావు, అందుకే ఇంత లావు అవుతున్నావు, లేదంటే నీకు ఎక్సర్సైజ్ లేదు, ఎక్సర్సైజ్ చెయ్యి, పిల్లలే చెప్తారండి, లేకపోతే భర్త చెప్తాడు, లేకపోతే భార్య భర్తకి, భర్త భార్యకి చెప్పుకుంటారు. ఇవన్నీ ఒకరితో చెప్పించుకోవడం ఎందుకు? మన పని మనం చేసుకుంటే ఒకరితో మాట చెప్పించుకోకూడదు, మాట అనిపించుకోకుండా వెళ్ళేందుకు ప్రయత్నం చేద్దాం.
నెక్స్ట్ది జంక్ ఫుడ్. నానా రకాల తిళ్ళు తింటాం చూసారా, అది చాలాసార్లు చెప్పాను కానీ మళ్ళీ ఇందులో మళ్ళీ వచ్చింది ఆ పాయింట్ చెప్తున్నాను. ఎందుకంటేనండి, తినండి నెలకోసారి, 2 నెలలకోసారి. మన బలమైంది, మన పోషక విలువలు, తర్వాత ఏమో ప్రోటీన్స్ ఉన్నవి, ఇలాంటి తిళ్ళన్నీ తిన్నాం అనుకోండి, ఏంటిది ఫైబర్ ఉన్నవి, ఇలాంటి తిళ్ళు తిన్నాం అనుకోండి, మన డాక్టర్ దగ్గర ఎక్కడ వెళ్ళక్కర్లేదు. ఎంతో డబ్బులు దాచి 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 చేస్తాం. ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఓ 10, ఓ 50,000, 60,000, లక్షలు లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు కూడా ఉంటున్నారు, లేదా 10,000 ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వీటన్నిటికన్నా పొద్దున్న లేచి సూర్యకిరణాలు పడేటట్టు, లేదా సూర్యుడు పడని వాళ్ళు ఓకే, నాలాంటి వాళ్ళకి సూర్యుడే పడదు, నాకు ఎండలోకి వెళ్తే నాకు పడదు, అంటే లేదు పడిన వాళ్ళు చక్కగా సూర్యకిరణాలు పడేటట్టు ఒక్క అరగంట వాకింగ్ అంతే, ఎక్కువసేపు చేయకండి. పెద్దవాళ్ళకి చెప్తున్నాను ఇది, చిన్నపిల్లలు వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు చెప్తే మనం చెప్తే వింటారా, విన్నారో చాలా మంచిది, అదృష్టవంతులమే మనం. ప్రోటీన్స్ ఫుడ్ తీసుకోవడం, ఈ జంక్ ఫుడ్ మనం కూడా ఇవాళ రేపు ఏంటంటే ఎప్పుడన్నా తినొచ్చు, కానీ అస్తమానం పెద్దవాళ్ళు కూడాను ఈ ఆర్డర్లు పెట్టడం, స్విగ్గీలో ఆర్డర్లు పెట్టడం, వెళ్ళి ఇవేంటి ఎక్సర్సైజ్ చేయడానికి ఓపిక లేదు, నడవడానికి ఓపిక లేదు, యోగా చేయడానికి ఓపిక లేదు. ఈ తిండ్లు తిన్నప్పుడు ఎలా ఆరాయించుకుంటామండి? ఏమన్నా బాడీలో ఎక్సర్సైజ్ ఉంటే తిండి అరుగుతుంది, లేదా అరగదు కదా. అలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు కూడా చాలామంది ఈ స్విగ్గీలో, జొమాటోలో, స్విగ్గీలో వచ్చిన తర్వాత అందరికీ ఇది అలవాటు అయిపోయింది, ఎట్టి పరిస్థితులను పెట్టుకో. తర్వాతది పోస్ట్పోన్మెంట్. ప్రతిదీ పోస్ట్పోన్మెంట్. ఇవాళ కాదు రేపు చేద్దాం, రేపు కాదు ఎల్లుండి చేద్దాం, అర్జెంట్ లేదు కదా. పీకల మీదకి వచ్చేదాకా చాలామంది అలా ఇస్తుంది. ఇంకా ఇవాళతో కరెంటు బిల్లు కట్టడం కూడా ఈవెన్ ఫోన్లోనే పట్టుకుని 24 గంటలు ఫోన్లోనే ఉంటారు. ఆడైనా మగైనా అందరికీ బిల్లులు కట్టడం ఫోన్లోంచి వచ్చడం, అందులోంచి కట్టడానికి కూడా పోస్ట్పోన్మెంట్. అందులో మనకు కట్టక తప్పదు కరెంటు బిల్లు. కట్టకపోతే వాడు కరెంటు పీకిస్తాడని తెలుసు, కానీ ఏంటి లాస్ట్ వార్నింగ్ వాడు ఇచ్చేదాకా కట్టం. ఎందుకు చెయ్యొచ్చులే, ఏముందిలే, పోస్ట్పోన్మెంట్ పోస్ట్పోన్మెంట్. ఏ పనైనా కొంతమంది అన్నం తినడానికి కూడా పోస్ట్ తర్వాత తినొచ్చులే, ఇప్పుడు ఏమిటి అర్జెంటు, ఇలా రకరకాలుగా అనుకుంటుంటారు. ఆ పోస్ట్పోన్మెంట్ అనేది చాలా నష్టాలే తెస్తుంది తప్ప లాభాలు తేవదండి. కాబట్టి పోస్ట్పోన్మెంట్ అన్నది ఏ పనైనా ఎప్పుడు చేయవలసిన అప్పుడు వెంట వెంటనే చేస్తే మనం ఎంతో రిలీఫ్గా ఉంటాం. లేకపోతే మన బుర్రలోని అలా పొడుస్తూనే ఉంటుంది, అయ్యో ఇది చేయలేదే, అది చేయలేదే, చెయ్యాలి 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 అనుకుంటాం. అది నా ఎక్స్పీరియన్స్ ఏంటి తెలుసా, ఫోన్లు చేయడం అండి. నేను అనుకుంటాను వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేద్దాం, వాళ్ళకి ఫోన్, నాకు ఫోన్ దగ్గర చాలా పోస్ట్పోన్మెంట్, నేను అందరి దగ్గర చెడ్డ అవుతున్నాను కూడా దీనివల్ల. మా చుట్టాల దగ్గర చేద్దాం అనుకుంటానండి. పొద్దున్న లేచి రాత్రి పడుకున్నాం, రేపు వీళ్ళందరికీ ఫోన్ చేసి మాట్లాడదాం, పాప ఎప్పుడు వాళ్ళే చేస్తున్నారు, నేను కూడా చేద్దాము, ఎందుకు ఎప్పుడు వాళ్ళే చేయడం ఏంటి అని అనుకుంటాను. తెల్లారి మరి బుర్రలో పనే ఉండదు, ఫోన్ చేతిలో ఉండదు, ఫోన్ చేతిలోనే ఉంటుంది. అంటే పొద్దున్నుంచి కాకుండా మధ్యాహ్నం ఫోన్ చేతిలో ఉంటుంది కదా, అప్పుడన్నా ఆ పని చేద్దామా అంటే చెయ్యను, పోస్ట్పోన్మెంటే చేస్తుంటాను.
చూసారా, నేను కూడా చేస్తాను తప్పులు, కానీ ఇప్పుడిప్పుడు ఇలాంటివన్నీ చదివి మనం యూట్యూబ్ పెట్టిన తర్వాత ఒక్కొక్కటి దిద్దుకుంటున్నాను. ఇంకా ఫోన్ దగ్గర ఇంకా నేను దిద్దుకోలేదు, అబద్ధాలు చెప్పడం ఎందుకు నాకు. నేను ఇంకా ఎవరికి ఫోన్ చెయ్యాలంటే బద్దకిస్తాను. అవసరం ఉంది చేస్తాను. ఊరికినే ఫోన్ చేసి ఏం మాట్లాడతాంలే, ఏముంటాయిలే, అవతల వాళ్ళు ఆడవాళ్ళకి ఫోన్ చేస్తే ఏం వండావు, ఏం తిన్నావు, ఏం టిఫిను, ఏం కూర, ఇది అడగడానికి ఫోన్ ఎందుకు, మనం పడుకుందాం లేదా మనం ఇంకో పని చేసుకుందాం ఇలా అనుకుంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా పోస్ట్ పోన్మెంట్ అనేది ఎవ్వరు ఏది చేయకండి. ఇప్పుడు నాలాగే రిలేషన్షిప్స్ అలా కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఫోన్ చేయకపోతే అందరికి కోపం వస్తుంది కదా, ఎప్పుడు మేమే చేయాలా, తను చేయదు ఏం లేదని ఎవరికైనా నేనున్నా అనుకుంటాను, వాళ్ళు అనుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. సహజం అది, మానవ నైజం అది అనుకోవడం అనేది. కాబట్టి నేను కూడా ఇక నుంచి వీక్లీ ఒక్కొక్కరికి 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 ఫోన్ పెట్టుకోదలుచుకున్నాను. ఇది చదివాక డిసైడ్ అనమాట. వారానికి ఒకళ్ళు చొప్పున ఫోన్ చేస్తూ ఉంటాను. రోజు అందరికీ ఫోన్ చేసి మాట్లాడేది ఓపిక తీరుబాటు లేవు. ఇవండి నేను మిగిలిన చదివిన మిగిలిన చెప్పాను మీకు. అయితే మనం అనుకుంటాం అన్నీ తీసేసాం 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 అని. ఏమి తీసేసినట్టు ఒక రోజు చేస్తాం, 2 రోజులు చేస్తాం, మూడో రోజు మన మీద మన కంట్రోల్ ఉండదు, మనం తీయలేకపోతున్నాం. కానీ ఆ కంట్రోల్ మన మీద, మన మనసు మీద, మన బ్రెయిన్ మీద, మన బాడీ మీద పెట్టుకొని అవన్నీ ఒకటి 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 బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని తీసి మంచి మంచి అలవాట్లు నేర్చుకుందాం. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథలోకి. పొడుపు కథ ఇవాళ పొడుపు కదండి. కోటలేని రాజుకి కిరీటం ఉంది. ఎవరు ఆ కోటలేని రాజు ఎవరు, ఆ కిరీటం ఉండడం ఏమిటో మీకు తెలుసునా? సమాధానం పెట్టండి చూద్దాం ఎంతమందికి తెలుసునని. అయితే నిన్న నేను అడిగాను చూసారా, వన్నెల చిన్నది చిన్నది గబుక్కని లేచిందని. గొడుగండి, టప్పని లేచి పువ్వులా పెడుతుంది కదా, గొడుగు నిన్న సమాధానం. అవును, ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.